నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి నక్కల కాల్వపై వంతెనను జనసేన పార్టీ సమన్వయకర్త Bobbepalli Suresh Naidu పరిశీలించారు. త్వరలోనే ఈ వంతెన నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నమస్కారం, నా పేరు Bobbepalli Suresh Naidu, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఈరోజు ఏదైతే సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి సముద్రానికి వెళ్ళే నక్కల కాలవ, ఇటు పొట్టింపాడ గ్రామవాసులు, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నీ కూడా ఈ నక్కల కాలువ వంతెన మీదుగా బ్రహ్మదేవ మీదుగా నెల్లూరుకి వెళ్ళేటువంటి రోడ్డు మార్గం. అయితే ఈ వంతెనను చూస్తే రాకపోకలు వచ్చేటప్పుడు నోరు లేని జీవాలు కానీ ఏదైనా వెహికల్స్ కానీ కనీసం అంచు కూడా మొత్తం శిథిలావస్థలో ఉంది. ఆ కాలువలో పడిపోయి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. ఆ కాలువ కూడా ఈ వంతెన ఎప్పుడో బ్రిటిష్ వారు హయాంలో నిర్మించినట్టుగా ఉంది. అయితే గత వైసీపీ పాలనలో ఈ కాలువ నిర్మాణం, ఈ కాలువ చూస్తే చెట్ల తొలగింపు అని చెప్పి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి గ్రావెల్తో సహా అమ్ముకున్నారు ఆనాటి వైసీపీ నాయకులు. కనీసం ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు రెండుసార్లు ఓట్లేసి గెలిపించారే, ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి మనం ఏం చేసామనేటువంటి జ్ఞానం కూడా లేనటువంటి ఆనాటి వైసీపీ నాయకులందరికీ కూడా నేడు కూటమిలో భాగంగా ఒకటే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మీరు చేసిన అవినీతి అక్రమాలకి జైలు జీవితాన్ని గడుపుతున్నారు. ఇది తథ్యం, మన కళ్ళ ముందే చూస్తూ ఉన్నాం. కనీసం ఆనాడు వైసీపీ పాలనలో మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆనాటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కనీసం సర్వేపల్లి రిజర్వాయరు, ఈ రిజర్వాయర్ కింద నక్కల కాలువ, ఈ నక్కల కాలువ కింద పొట్టింపాడు లాంటి గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామవాసులు రాకపోకలకు పోయేటువంటి పరిస్థితి, ఈ కాలువ వంతెన అధ్వానంగా ఉంది, కనీసం వంతెన నిర్మాణం అన్న చేస్తామనేటువంటి జ్ఞానం లేకుండా ఏళ్ల మీద మాత్రము నిధులు కేటాయిస్తున్నామని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది తప్ప ఆయన దోచుకోవడం, దాచుకోవడం, దాచుకున్న దాంట్లో ఆయన కింద కార్యకర్తలు వాళ్ళ చేతి వాటాన్ని కూడా ప్రదర్శించి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ కాలువలో గ్రామంలో కూడా అమ్ముకున్నటువంటి పరిస్థితులు మనం ఆనాడు చూసాం. అనేక సందర్భాల్లో కూడా ఈ రిజర్వాయర్ గురించి కూడా అనేక సందర్భాల్లో నేను మాట్లాడడం జరిగింది. ఈ రిజర్వాయర్ని కాపాడుకోవాలయా, నెల్లూరు జిల్లాలో రెండో స్థానంలో ఉందని చెప్పి. పొట్టెంపాడు గ్రామవాసులు ఇటు రాకపోకలకు పోవాలంటే కనీసం ఈ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా రాకపోకలు పోవాలంటే ఆ వంతెన కూలిపోతే వాళ్ళ పరిస్థితి ఏందనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించాం. కానీ చీమ కుట్టినట్టు కూడా పరిస్థితి కూడా లేదు. నేడు కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యులు Somireddy Chandramohan Reddy గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి పొట్టెంపాడు గ్రామవాసుల తరపునే తీసుకువెళ్ళి ఈ వంతెన నిర్మాణాన్ని చేసే విధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా మా వంతు మేము కృషి చేస్తాం. సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీల్లో ఎక్కడ సమస్య ఉందన్నా సరే మొట్టమొదట జనసేన పార్టీ అడుగులు వేసి ప్రజల పక్షాన నిలబడి కూటమిలో భాగంగా పనిచేసేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. గతంలో కూడా ఐదు సంవత్సరాల పాటు అనేక సందర్భాల్లో వైసీపీ నాయకులకి, ఆనాటి ఎమ్మెల్యేకి, ఆనాటి మంత్రికి అనేక సందర్భాల్లో కూడా అనేక సమస్యలని మీడియాపూర్వకంగా తెలియజేశాం. కానీ వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టే భూస్థాపితం అయిపోయింది వైసీపీ పార్టీ. నేడు కూటమిలో భాగంగా ఎక్కడ సమస్య ఉందన్నా సరే ఆ సమస్యలను పరిష్కరించుకుంటూ ప్రజలకి దగ్గరగా ప్రజా సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే సర్వేపల్లి నక్కల కాలవ, ఈ నక్కల కాలువపై వంతెన, ఈ వంతెన నిర్మాణం చేయడంలో కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం పేదలకి, పేద బడుగు బలహీన వర్గాలకి, రైతులకి, యువతకి ఎప్పుడు కూడా అండగా ఉంటుంది అనేదానికి ఇది ఒక నిదర్శనమే. అదేవిధంగా ఈరోజు ఏదైతే అవాక్కులు చవాక్కులు పేలుతున్నారో ఓడిపోయిన వైసీపీ నాయకులందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మనం కడుపుకు అన్నమే తింటున్నాం, గడ్డి తింటంలా. జ్ఞానంతో నేడు కూటమి ప్రభుత్వం ఏ విధంగా గ్రామాలను అభివృద్ధి చేస్తుంది, ఏ విధంగా నిధులు తీసుకువస్తుంది, ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ పరిష్కరిస్తుంది, ఆ సమస్యలను ప్రజలకు తెలియజేసే విధంగా కూడా సమస్య పరిష్కరిస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకొని మారాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తుంది. అలా మారకపోతే నేడు ఏదైతే అవినీతి చేసిన వాళ్ళు జైలు జీవితాన్ని గడుపుతున్నారో అదేవిధంగా మిగిలిన వాళ్ళు కూడా గడపాల్సి వస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై భీమ్.